సార్ నమస్తే సార్.
నమస్తే.
మంచి పద్యం ఒకటి చెప్పండి సార్.
విను మధురాహారంబులు దినుటయు, పలువురు నిదురించునప్పుడు మేల్కొనుటయు, ఒంటరిగా తెరవు నడచుటయు జనదు తగులా. మూడు రకాలైనటువంటి అలవాట్లు ఎవరికి తగలకూడదు, అటువంటి పరిస్థితులు ఎవరికి తగలకూడదు. ఏంటంటే మధురమైన ఆహారాలు ఒకడే తినకూడదు, 10 మందికి పంచి వాడు తినాలి. ఒకడే తింటే ఎక్కువ తిని అనారోగ్యం అవుతాడు, తర్వాత కడుపు నొప్పి అని బాధపడతాడు, లేకుంటే షుగర్ ఎక్కువైపోయిందని బాధపడతాడు, అనేక ఆటంకాలు వస్తాయి. పలువురు నిద్రించున్నప్పుడు మేల్కొనుటయు. ఓ ఇంట్లో అందరూ పడుకొని ఉంటారు, అందరూ బాగా హాయిగా నిద్రపోతూ ఉంటాడు, ఒకడు మేల్కో ఉంటాడు, వానికి నరకం కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే చప్పుడు చేయకూడదు, వీడు కూడా నిద్రపోయినట్టు నటిస్తూనే ఉండాలి. ఏమాత్రం చప్పుడు చేస్తే వాళ్ళకి ఆటంకమై ఏంటి మేల్కొని ఉండవా అని అడుగుతారేమో, వాళ్ళకి ఆటంకం కలిగించకూడదు, నిద్ర రాదు. కాబట్టి అది ఒక రకమైన నరకం. పలువురు నిద్రించినప్పుడు మేల్కొనుట, వీడికి నిద్ర రాకుండా మేల్కొని ఉండడం అనేది నిజంగా నరకం లాంటిది. ఒంటరిగా తెరవు నడచుట, ఒక్కడివే ఎక్కడైనా ఒక 50 కిలోమీటర్లు 100 పూర్వం నడిచిపోయేవాళ్ళు కదా, మార్గ మధ్యలో ఎన్ని ఆమడ దూరం అయినా ఎన్ని మైళ్ళ దూరం అయినా నడిచిపోయేవాళ్ళు. కాబట్టి అడవుల్లో మార్గ మధ్యాల్లో అడవులు తగులుతాయి, నదులు తగులుతాయి. మరి అన్నీ అటువంటి ప్రయాణం ఒక్కడే చేయకూడదు, తోడుండాలి అని చెప్పారు. కాబట్టి నువ్వు కూడా ఒకవేళ ఇప్పుడంటే నడిచిపోయే మార్గాలు ప్రయాణాలు లేకపోయినా కానీ నువ్వు ఇక్కడ నుంచి ఒక 24 గంటలు, 30 గంటలు, 2 రోజులు నువ్వు రైల్లో ప్రయాణం చేసినా కానీ ఒక్కడివే నీకు నరకం కనిపిస్తుంది. కాబట్టి ప్రయాణంలో తోడు ఉండాలి, నడిచిపోతావో ఏదైనా సరే. ఇవి ఎంత మంచి సూత్రాలు చూడండి, మనకు తేలిక మాటలతో మధురమైన ఆహారాలు 10 మందికి పంచిపెట్టాలి. అందరూ నిద్రపోయేటప్పుడు మనం కూడా నిద్రపోవాలి, మేల్కుంటే కష్టం. మరి ఎక్కడైనా ప్రయాణం చేసేటప్పుడు తోడుండి ఇద్దరు ముగ్గురుగా కలిసి ప్రయాణం చేయడం మంచిది. ఇది విదురుడు ధృతరాష్ట్రునికి చెప్తాడు. ఎందుకంటే ధృతరాష్ట్రుడికి నిద్ర పట్టక మరి విదురుడిని పిలిచి ఏదైనా చెప్పానంటే అప్పుడు ఇది చెప్తాడనమాట. పలువురు నిద్రించున్నప్పుడు మేల్కొనుట అనేది అది ఒక నరకం లాంటిది, అలాంటి కష్టాలు ఎవరికి రాకూడదు అని అది విదురుడు చెప్తే ఈ ధృతరాష్ట్రుడు అప్పుడు తన మనసులో నిజమే అని అనుకుంటాడు, మెచ్చుకుంటాడు విదురుడిని. అది భారతంలో ఎన్నో నీతి పద్యాలు ఉన్నాయి. ఇట్లాంటివి మనం తెలుసుకుంటే మరి భారతం జరిగిందా లేదా అవన్నీ మనకు అనవసరం. అందులో ఉన్న మంచిని గ్రహిస్తే మన జీవిత సత్యాలు కూడా తెలుసుకోవచ్చు, మన జీవిత పోకడలు కూడా ఉపయోగపడతాయి ఆ సత్యాలు. కాబట్టి ఇంకొక రోజు ఇంకొకటి సత్యం తెలుసుకుందాం. రైట్.